300, 300, 350, 500, 14,500, 36 బస్తాలు సాయిల గోల్డ్. 500, 600, 650, 700, 700, 14,700, 750, 800, 800, 14,800, 850, 850, 9 రూపాయలు, 14,900, 950, 950, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000.
పాట కమిషన్ మర్చెంట్ వారి వద్ద.
దిగుతానా?
950, 950, 950, 15,000, 15,000, 15,000 దో, 15,050, 15,050, 15,050, 15,000 ఒక్కందా, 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 15,000 ఒక్కందా, 15,100, ఏక్, 15,100 దో.
ఎంఎం కిరణ్ ఫోన్ చేద్దాం ఎందుకే? దసరా సెలవులు.
వీరన్న స్వామి. 15,150, 15,150, 15,150. వీరన్న స్వామి. 15,150 వచ్చింది. 15,150, ఏక్, 15,150 దో, 15,150, తీన్ తీన్ బార్.
అడే పని.
రైతులందరికీ నమస్కారం. మిరప పంటలో వచ్చేటువంటి బొబ్బర, పై ముడత, కింద ముడత, గుబ్బ, జెమిని వైరస్, బింగి సమస్యలకి ఈ యొక్క ఆర్మెగడన్ అనే ప్రోడక్ట్ మంచిగా పనిచేయడం జరుగుతుంది. సో మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చేటువంటి బొబ్బర, గుబ్బ, Gemini virus, ముంజాయిం virus, white fly, green fly, అలాగే ఈ యొక్క బూసి తెగులు సమస్యలన్నిటికి కూడా ఈ యొక్క ఆర్మెగడన్ అనే ప్రోడక్ట్ పనిచేయడం జరుగుతుంది. ఆంధ్ర, తెలంగాణ రైతులందరూ కూడా మంచిగా ఎక్సలెంట్గా పనిచేయడం జరుగుతుంది. రైతులందరూ కూడా ఫుల్ హ్యాపీగా హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది.